హాయ్ హలో అండి, అందరూ బాగున్నారా? Welcome to my YouTube channel. ఈరోజు మటకాయ ఎండు రొయ్యల ఫ్రై అయితే చూద్దామండి. ముందుగా నేను మటకాయలని ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఎండు రొయ్యలను వేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వాటిని దోరగా వేయించుకోవాలండి. మంట ఎక్కువ పెడితే తొందరగా మాడిపోతాయి, అందుకని నిదానంగా వేయించుకోవాలి సిమ్లో పెట్టి. తర్వాత తీసేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. రొయ్యలు వేయించుకున్న తర్వాత అవి బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. మూడు సార్లు, కనీసం మూడు నాలుగు సార్లు అయినా కడిగి పెట్టుకోవాలి. ఎందుకంటే అందులో ఇసుక ఉంటుంది కదా, కొంచెం జాగ్రత్తగా కడిగి పెట్టుకోండి. తగినంత ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయలను అయితే వేసాను. మీడియం సైజ్ ఉల్లిపాయనైతే నేను సన్నగా తరిగి పెట్టుకొని వేసాను. గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత ఇప్పుడు మటకాయలు, ఇవి ఎండు రొయ్యలు ఉన్నాయి శుభ్రంగా కడిగి పెట్టుకున్నవి, అందులో వేసేసుకొని వాటిని కూడా బాగా వేయించుకోవాలి. మొత్తం కలుపుకోవాలి ఇలా. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి వేయించుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అంతా టమాటాలు వేసిన తర్వాత వీటిని బాగా మగ్గనించాలి. ఒక పది పదిహేను నిమిషాలు మగ్గబెట్టుకోవాలండి. ఎందుకంటే ఇందులో మనం వాటర్ అనేది వేయము.
మూత పెట్టేసి మగ్గనివ్వాలి. చూడండి, బాగా గోల్డెన్ కలర్లో వచ్చాయి కదా. మొత్తం ఈ నూనెలోనే మగ్గాలన్నమాట. తర్వాత కొద్దిగా పసుపు, కారం అయితే నేను మూడు స్పూన్లు అయితే వేసానండి. మీరు ఎంత ఎక్కువ కారం తినగలిగితే అంత వేసుకోండి. ఫ్రై కదా, కొంచెం కారం కొద్దిగా ఎక్కువగా ఉంటే బాగుంటుంది. తగినంత సాల్ట్ అయితే వేసాను. కలిపేసుకోవాలి మొత్తం. ఒక ఐదు నిమిషాలు బాగా ఇట్లా కలబెట్టుకొని లాస్ట్లో మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని మగ్గనివ్వాలండి. ధనియాల పొడి అయితే వేసాను. ధనియాల పొడిలో నేను తెల్లగడ్డలు, కొబ్బరి, చెక్క, లవంగ అవన్నీ వేసి పట్టి పెట్టుకున్నానండి పొడి, ధనియాల పొడి అదైతే వేసాను నేను అందులో. అది వేసుకొని కలబెట్టుకోవాలి ఒకసారి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని మగ్గనిచ్చుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకొని దించేసుకోవడమే, అంతే అండి, అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మటక్కాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేసుకుంటే గిన చాలా ఇష్టంగా తింటారండి. అసలు మొత్తం కర్రీ మొత్తం రొయ్యల కర్రీ లాగానే ఉంటుంది, మటకాయ కర్రీ లాగా అస్సలు ఉండదు, అసలు అనిపించదు కూడా. అంతే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.